ఫ్రెండ్స్, మనం ఈ వీడియో ద్వారా వ్యవసాయ రంగంలో భారత్ సాధించిన విజయాల గురించి కొన్ని అంశాలు తెలుసుకుందాం. గత వీడియోలో ఆరోగ్య రంగంలో భారత్ సాధించిన విషయాలను గురించి తెలుసుకున్నాం. ఈ విషయంలో వ్యవసాయ రంగంలో సాధించిన విజయాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మూడవ తేదీన ఢిల్లీలో ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సు జరిగింది. ఇందులో ప్రధాని పాల్గొన్నారు. ఈ సదస్సు మన దేశంలో అరవై ఐదేళ్ల తర్వాత జరిగింది. డెబ్బై దేశాల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు వచ్చారు. దీంట్లో మోడీ ప్రధాని భారతదేశం పాలు, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు ఉత్పత్తిలో ప్రపంచంలో భారత్ మొదటి స్థానంలో ఉందని తెలిపారు. అదేవిధంగా ఆహార ధాన్యాలు, పండ్లు, కూరగాయలు, పత్తి, చెరకు, తేయాకు, గోధుమలు, వరి, వేరుశనగ, ఉల్లిగడ్డలు, చక్కెర, పొగాకు, జనుము ఉత్పత్తిలో ప్రపంచంలో భారత్ రెండవ స్థానం, పశు సంపదలు కూడా రెండవ స్థానంలో ఉందని తెలిపారు. అంతేగాక కోడిగుడ్లు, లేయర్ ఉత్పత్తిలో మూడవ స్థానం, మాంసం ఉత్పత్తిలో ఐదవ స్థానంలో ఉంచి ఉందని తెలిపారు. భారత్ నుంచి ఆహార ఉత్పత్తులు ఎగుమతి అవుతున్న దేశాల సంఖ్య నూట నలభై మూడు. గత పదేళ్లలో పంతొమ్మిది వందల కొత్త వంగడాలను భారత ప్రపంచం అందించిందని ప్రధాని తెలిపారు. దేశంలో పదిహేను వ్యవసాయ వాతావరణ ప్రాంతాలు ఉన్నాయి. ఒకటి, మూడు మరియు నాలుగు పంచవర్ష ప్రణాళికల్లో వ్యవసాయానికి అధిక ప్రాధాన్యం ఇచ్చారు. మొదటి ప్రణాళిక మొత్తం వ్యయం పంతొమ్మిది వందల అరవై కోట్ల ముప్పై శాతం అంటే ఆరు వందల కోట్లు వ్యవసాయ సాగునీటి రంగం అభివృద్ధికే ఖర్చు పెట్టారు. మూడో ప్రణాళికలో గోధుమ, వరి పంటల సాగు విస్తీర్ణం పెంచడానికి హరిత విప్లవానికి శ్రీకారం చుట్టారు. అధిక దిగుబడినిచ్చే మేలురకం వంగడాలను మెక్సికో నుంచి తీసుకొచ్చారు. నాటి కేంద్ర మంత్రి సి సి సుబ్రమణియన్ చొరవ, అమెరికన్ వ్యవసాయ శాస్త్రవేత్త నార్మన్ బోర్లాగ్, వ్యవసాయ భారతీయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ పర్యవేక్షణలో పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో వాటిని సాగు చేయించారు. కొత్త వంగడాలు, యాంత్రీకరణ, ఎరువులు, పురుగుమందుల వాడకంతో చక్కటి ఫలితాలు ఇచ్చాయి. దిగుబడి, ఆహార ధాన్య ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాం. పంతొమ్మిది వందల యాభై ఒకటితో పోలిస్తే మొత్తం ఆహార ధాన్య ఉత్పత్తి ఐదు వందల ఏడు శాతం మేర పెరిగింది. గోధుమ పదిహేను వందల తొంభై ఐదు శాతం, వరి నాలుగు వందల తొంభై నాలుగు శాతం పెరిగింది. నీతి ఆయోగ్ అంచనా ప్రకారం రెండు వేల ముప్పై మూడు నాటికి ఆహార ధాన్యాల ఉత్పత్తి డిమాండ్ కంటే ఐదు కోట్ల టన్నులు అధికంగా ఉంటుందని తెలిపారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు మన దేశం ఆహార ధాన్యాలను అత్యధికంగా దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి. తొంభై ఒకటి నుంచి ఉత్పత్తిలో మిగులు సాధ్యమైంది. విదేశాలకు ఎగుమతి చేయడం మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటిలో మొత్తం ఎగుమతుల విలువ మూడు లక్షల కోట్లు కాగా దిగుమతుల విలువ లక్షన్నర కోట్లు. స్వామినాథన్ సంస్కరణలు. దేశంలో వ్యవసాయ అభివృద్ధి లక్ష్యంగా రెండు వేల నాలుగులో కేంద్రం ఎంఎస్ స్వామినాథన్ చైర్మన్గా జాతీయ స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ మొత్తం రెండు వందల ఒకటి సిఫార్సులు చేసింది. అందులో కొన్ని: భూ సంస్కరణలు అమలు చేయాలి, పంట సాగుకు వ్యయ పంట సాగు వ్యయానికి అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధర ప్రకటించాలి, పొలాలకు సాగునీటి వసతి కల్పించాలి, నాలుగు శాతం వడ్డీకే పంట రుణాలు ఇవ్వాలి, పనికి ఆహార పథకం మొదలగు సూచనలు చేసింది. కోయంబత్తూరులోని వ్యవసాయ వర్సిటీ శాస్త్రవేత్తలు పదిహేను ఏళ్ళు శ్రమించి దేశంలోని తొలి హైబ్రిడ్ వరి వంగడాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కనుగొన్నారు. దానికి ప్రసిద్ధ సినిమా హీరో, తమిళనాడు మాజీ సీఎం దివంగత ఎంజి రామచంద్రన్ పేరు పెట్టారు. పాల విలువ పంతొమ్మిది వందల డెబ్బై జాతీయ పాడి పరిశ్రమ అభివృద్ధి బోర్డు ప్రారంభించి డెబ్బై రెండులో పాల ఉత్పత్తి పెంచుటకు ఆపరేషన్ ఫ్లడ్ ప్రారంభించారు. భారత క్షీర విప్లవపిత వర్గీస్ కురియన్. ఆపరేషన్ ఫ్లడ్ పథకానికి జపాన్ అంతర్జాతీయ సంస్థ ఆర్థిక సహాయం అందించింది. పాడి పరిశ్రమల్లో శ్వేత విప్లవంతో పంతొమ్మిది వందల డెబ్బై తొంభై ఆరు మధ్య సహకార రంగంలో డైరీల ఏర్పాటు, పాల సేకరణ, శీతలీకరణ, రవాణా విధానాలు అందుబాటులోకి వచ్చాయి. ఫలితంగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వన్ పాయింట్ సెవెన్ కోట్ల టన్నులు అంటే పదిహేడు మిలియన్ టన్నుల పాల ఉత్పత్తి నుంచి రెండు వేల ఇరవై నాటికి పంతొమ్మిది కోట్ల టన్నులు అంటే నూట తొంభై ఎనిమిది మిలియన్ టన్నులు, పదిహేడు మిలియన్ టన్నుల నుంచి నూట తొంభై ఐదు మిలియన్ టన్నులు. రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై మూడు కోట్ల టన్నులు అంటే రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై మిలియన్ టన్నులకి పెరిగింది. దే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దే సగటు ఒక రోజు పాల ఉత్పత్తి లభ్యత నూట ఇరవై నాలుగు గ్రాములు ఉండగా రెండు వేల ఇరవై నాటికి నాలుగు వందల ఇరవై గ్రాములు పెరిగింది. ఇరవై ఒకటి నాలుగు వందల ఇరవై ఏడు, ఇరవై మూడు నాటికి నాలుగు వందల యాభై తొమ్మిది గ్రాములకు పెరిగింది. ఉపాధి సుమారు ఎనిమిది కోట్ల మంది. చేపలు చేపల ఉత్పత్తి పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ఏడు లక్షల టన్నులు, ఇప్పుడు నూట నలభై లక్షల టన్నులు. ఉద్యాన రంగం ఉద్యాన రంగంలో ప్రపంచంలో మన దేశం రెండవ స్థానం. పండ్ల ఉత్పత్తిలో పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై రెండులో టూ పాయింట్ ఎయిట్ సిక్స్ కోట్ల టన్నుల నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పది కోట్ల టన్నులకు చేరింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో కూరగాయల ఉత్పత్తి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫైవ్ కోట్ల టన్నులు ఉండగా కూరగాయల ఉత్పత్తి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి పద్దెనిమిది సుమారు పంతొమ్మిది కోట్ల టన్నులకు పెరిగింది. రెండు వేల ఇరవై నాటికి ఏడాదికి నూట పద్నాలుగు బిలియన్ ఉత్పత్తిలో ప్రపంచంలో మూడవ స్థానం. కోడిగుడ్లు రెండు వేల ఇరవై నాటికి ఏడాదికి నూట పద్నాలుగు బిలియన్ ఉత్పత్తిలో కోడిగుడ్ల ఉత్పత్తిలో మూడవ స్థానం ప్రపంచంలో. సాగునీరు పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ఐదు కోట్ల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందేది. ఇప్పుడు పంతొమ్మిది సుమారు ఇరవై కోట్ల ఎకరాలకు నీరు అందించేలా ప్రాజెక్టులు వచ్చాయి. ఉపాధి పంతొమ్మిది వందల నలభై ఏడులో ముప్పై ఆరు కోట్ల జనాభా ఉంటే వారిలో ఇరవై కోట్ల మందికి వ్యవసాయమే జీవనాధారం. రెండు వేల ఇరవై ఒకటి నాటికి జనాభా రెండు ముప్పై కోట్లకు చేరుకోగా అరవై ఐదు కోట్ల మందికి సేద్యమే ఉపాధి. రెండు వేల ఇరవై మూడు నాటికి దేశంలో ముప్పై రెండు కోట్ల టన్నుల ఆహార ధాన్యాలు పండుతున్నాయి. దేశంలో రెండు వేల పదిహేను పదహారు నాటికి రైతుల సగటు వార్షిక ఆదాయం తొంభై ఏడు వేలు మాత్రమే. దీన్ని రెండు వేల ఇరవై రెండు నాటికి రెట్టింపు చేస్తామని కేంద్రం అప్పుడే తెలిపింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం పేదరికం డెబ్బై శాతం, రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒక శాతం ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో సొంత భూమిలోని రైతుల సంఖ్య రెండు కోట్లు, రెండు వేల ఇరవై రెండు నాటి పదిహేను కోట్లకి చేరింది. పదిహేను కోట్లలో దాదాపు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద పన్నెండు కోట్ల మందికి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పన్నెండు కోట్ల మందికి పథకం భారతదేశంలో వర్తిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో వ్యవసాయ యోగ్యమైన భూమి నలభై ఆరు కోట్ల ఎకరాలు, రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై ఐదు కోట్ల ఎకరాలు తగ్గిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో సాగులో ఉన్న భూమి ముప్పై రెండు కోట్ల ఎకరాలు, వ్యవసాయ యోగ్యమైన వ్యవసాయ యోగ్యమైన భూమి నలభై ఆరు కోట్ల ఎకరాలు, సాగులో ఉన్న భూమి ముప్పై రెండు కోట్ల ఎకరాలు. అప్పుడు రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదు కోట్ల ఎకరాలు వ్యవసాయ యోగ్యమైన భూమి, కానీ సాగులో ఉన్న భూమి ముప్పై ఎనిమిది కోట్ల ఎకరాలే. పంతొమ్మిది వందల నలభై ఏడులో వరి సగటు దిగుబడి రెండు వందల పదకొండు కేజీలు ఎకరానికి, రెండు వేల ఇరవై రెండు నాటికి వన్ జీరో నైన్ ఎయిట్ కేజీలు ఎకరానికి. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఐదు కోట్ల టన్నులు, రెండు వేల ఇరవై రెండు నాటికి ముప్పై కోట్ల టన్నులు, రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై రెండు కోట్ల టన్నులు. పప్పు ధాన్యాల ఉత్పత్తిలో రెండు వేల ఇరవై నాటికి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ కోట్ల టన్నులు, నూనె గింజలు త్రీ పాయింట్ సిక్స్ వన్ కోట్ల టన్నులు, కూరగాయలు ఇరవై కోట్ల టన్నులు. ఉద్యానవన పంటల దిగుబడి పంతొమ్మిది నలభై ఏడులో మూడు పాయింట్ రెండు కోట్ల టన్నులు, రెండు వేల ఇరవై నాటికి ముప్పై రెండు కోట్ల టన్నులకు చేరింది. పంతొమ్మిది నలభై ఏడులో జీడిపిలో వ్యవసాయ రంగం వాటా యాభై నాలుగు శాతం, ఇప్పుడు పద్దెనిమిది శాతం. పంతొమ్మిది నలభై ఏడులో ఆధారపడిన ప్రజలు డెబ్బై రెండు శాతం మంది ఆధారపడ్డారు, ఇప్పుడు యాభై మూడు శాతం. పంతొమ్మిది నలభై ఏడులో ఎరువులు పరిశ్రమలు ముప్పై మూడు, ఇప్పుడు నూట అరవై ఒకటి. పంతొమ్మిది నలభై ఏడులో వ్యవసాయ కళాశాలలు ఇరవై తొమ్మిది, ఇప్పుడు ఎనిమిది వందల యాభై ఒకటి. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు రెండు వేల ఇరవై నాటికి డెబ్బై, వ్యవసాయ పరిశోధన సంస్థ రెండు వేల నాటికి అరవై నాలుగు, శాస్త్రవేత్తలు ఇప్పుడు యాభై వేలు, స్వతంత్రం వచ్చినప్పుడు నూట అరవై నాలుగు. బడ్జెట్ కేటాయింపు రెండు వేల ఇరవై నాటికి ఒక లక్ష ముప్పై రెండు వేల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఒక లక్ష యాభై రెండు వేల కోట్లు. వ్యవసాయ మార్కెట్లు రెండు వేల ఇరవై రెండు నాటికి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు. Okay, thank you friends.